మన భూమి మీద ఒక ప్రాంతం ఉంది. మనం ఆ ప్రాంతానికి చేరుకున్నాక మనకు దగ్గరలో ఉన్న మనిషి ఉండే ల్యాండ్ యొక్క డిస్టెన్స్ కంటే అంతరిక్షంలో ఉండే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఉండే మనిషి యొక్క డిస్టెన్స్ చాలా దగ్గర. ఈ ప్లేస్ని మన ప్రపంచంలోనే మోస్ట్ రిమోటెడ్ ప్లేస్లో నెంబర్ వన్ స్థానంలో ఉంది. అదే POINT NEMO. ఈరోజు POINT NEMO గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ POINT NEMO అనేది మహాసముద్రాల్లో అన్నింటికంటే పెద్దదైన పసిఫిక్ మహాసముద్రంలో సౌత్ పసిఫిక్ రీజియన్లో ఉంది. ఇది ఒక సముద్రంలో ఉన్న పొజిషన్. ఇక్కడ POINT NEMO అని ఎలాంటి ఆనవాళ్ళు మనకు కనిపించవు. అంటే ఐలాండ్స్ లేదా బోయా ఇలాంటి వస్తువులు ఏమీ మనకు నీటి మీద కనిపించవు POINT NEMO అని చూపించడానికి. మరి అలాంటి ఆనవాళ్ళు ఏమీ లేనప్పుడు మరి నీటి మీద మనం POINT NEMO ఉన్న ప్రదేశాన్ని ఏ విధంగా గుర్తించగలం? ఈ POINT NEMOని ఎలా గుర్తిస్తారు అంటే పసిఫిక్ ఓషన్లో ఎగ్జాక్ట్గా forty eight degrees fifty two minutes six seconds south and one twenty three degrees twenty three minutes six seconds west ఈ కోఆర్డినేట్స్ అనేవి మన జీపీఎస్లో చూపించినప్పుడు మనం ఎగ్జాక్ట్గా POINT NEMOని చేరుకున్నట్టు. ఈ POINT NEMOని రీచ్ అవ్వాలి అంటే అంత సులభమైన విషయమేమీ కాదు. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న మహాసముద్రాలలో అన్నిటికంటే పెద్దదైన పసిఫిక్ మహాసముద్రంలో సౌత్ పసిఫిక్ రీజియన్లో ఈ POINT NEMO locate అయ్యి ఉంది. అండ్ ఈ పసిఫిక్ ఓషన్ అనేది ఎంత పెద్దది అంటే మన భూమి మీద ఉన్న సెవెన్ కాంటినెంట్స్ కలిపి ఈ పసిఫిక్ ఓషన్లో పెట్టిన ఇంకా చాలా ప్లేస్ అనేది మిగిలి ఉంటుంది. అంత పెద్దది ఈ పసిఫిక్ ఓషన్. POINT NEMO అనేది భూమి మీద మనుషులు జీవించే ప్రదేశానికి చాలా దూరంగా ఉంది. ఎంత దూరం అంటే సుమారు రెండు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో పసిఫిక్ మహాసముద్రంలో నీటిలో ఉంది ఈ ప్రదేశం. ఈ POINT NEMOని ఓషనిక్ పోల్ ఆఫ్ ఇన్ఎసెసిబిలిటీ అని అంటారు. ఎందుకంటే సముద్రంలో చేరలేని అతి దూరమైన ప్రదేశం కాబట్టి. ఈ POINT NEMO reach అయ్యాక మనం చాలా ఒంటరిగా ఫీల్ అవుతాం. ఎంత ఒంటరిగా అంటే మనకు అక్కడికి దగ్గరలో ఐలాండ్స్ కానీ, షిప్పులు కానీ, పక్షులు కానీ ఎలాంటివి కనిపించవు. ఈ POINT NEMOకి చేరుకున్నాక మనకు భూమి మీద నివసించే మనుషుల కన్నా అంతరిక్షంలో ఉన్న ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఉండే మనుషులే ఈ పాయింట్కి చాలా దగ్గరలో ఉంటారు. అది ఎలా అంటే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అనేది భూమి చుట్టూ సుమారు పదిహేను నుంచి పదహారు సార్లు ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది ఒక రోజులో. ఈ ప్రదక్షిణలు చేసేటప్పుడు రెండు సార్లు ఈ POINT NEMOకి దగ్గరగా పైనుంచి పాస్ అవుతుంది. అలా ఈ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అనేది POINT NEMOకి దగ్గరగా పైనుండి పాస్ అయ్యే టైంలో వీటి యొక్క డిస్టెన్స్ అనేది నాలుగు వందల కిలోమీటర్ల దూరం వరకు ఉంటుంది. ఈ విధంగా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఉండే మనుషులు ఈ POINT NEMOకి భూమి మీద ఉండే మనుషుల కన్నా దగ్గరలో ఉంటారు. ఈ POINT NEMO నుండి దగ్గరలో ఉన్న దేశాలు చిలీ అయితే మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలో అండ్ న్యూజిలాండ్ అయితే నాలుగు వేల ఏడు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ రెండు దేశాలే ఈ POINT NEMOకి చాలా దగ్గరలో ఉన్న దేశాలు. ఈ POINT NEMOకి దగ్గరగా మూడు ఐలాండ్స్ అయితే ఉన్నాయి. అవే జ్యూసీ ఐలాండ్, Motu Nui Island and Maher Island. ముందుగా జ్యూసీ ఐలాండ్ గురించి తెలుసుకుందాం. ఇది యునైటెడ్ కింగ్డమ్కి చెందిన పిట్కార్న్ ఐలాండ్స్లో ఒక చిన్న ఐలాండ్. ఇక్కడ మనుషులు ఎవరూ నివసించరు. ఈ ఐలాండ్ పాయింట్ నీమోకి రెండు వేల ఆరు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చి మోటు న్యూ ఐలాండ్. ఇది చిలీకి చెందిన ఈస్టర్న్ ఐలాండ్స్లో ఒక చిన్న ఐలాండ్. ఇక్కడ కూడా మనుషులు స్థిరంగా ఉండరు. కానీ ఈ ఐలాండ్కి దగ్గరలో ఉన్న ఈస్టర్న్ ఐలాండ్కి సంబంధించిన రూపా న్యూ ఐలాండ్లో సుమారు ఏడు వేల మంది నివసిస్తుంటారు. ఈ ఐలాండ్ పాయింట్ నీమోకి సుమారు రెండు వేల ఆరు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంది. పాయింట్ నీమోకి దగ్గరగా మనుషులు నివసించే భూమిగా ఈ ఐలాండ్ పిలువబడుతుంది. నెక్స్ట్ వచ్చి మహర్ ఐలాండ్. ఇది అంటార్క్టికాకి సంబంధించిన ఒక చిన్న ఐలాండ్. ఇక్కడ కూడా మనుషులు ఎవరు జీవించరు. ఇది ఒక రెండు కిలోమీటర్ల లాంగ్ ఉన్న రాక్ మీద పూర్తిగా మంచుతో కప్పబడి ఉంటుంది ఈ ఐలాండ్. ఈ ఐలాండ్ అనేది పాయింట్ నీమోకి సౌత్ పాయింట్లో సుమారు రెండు వేల ఆరు వందల అరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. ముప్పై సంవత్సరాల ముందు వరకు కూడా ఈ పాయింట్ నీమో గురించి ఎవరికీ పెద్దగా తెలియదు. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఒక క్రొయేషియన్ కెనాడియన్ సర్వే ఇంజనీర్ అయిన హోవాగ్ లుకాటాలే ఒక జియోస్పాటియల్ కంప్యూటర్ ప్రోగ్రామ్ని యూజ్ చేసి ఈ పాయింట్ నీమోని కనుక్కున్నాడు. ఆశ్చర్యం ఏమిటంటే ఇతను ఆ ప్లేస్కి వెళ్లకుండా టెక్నాలజీని యూజ్ చేసుకుని పాయింట్ నీమో ఎగ్జాక్ట్ లొకేషన్ని క్యాలిక్యులేట్ చేశాడు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో సముద్రంలో నుండి వింత శబ్దాలని శాస్త్రవేత్తలు గుర్తించారు. ఆ వింత శబ్దాలు అనేవి ఈ పాయింట్ నీమోకి ఒక వెయ్యి రెండు వందల యాభై మైళ్ళ దూరంలో ఈస్ట్ డైరెక్షన్లో నుండి వస్తున్నట్టు శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ వింత శబ్దాలని బ్లూప్ అనే పేరుతో పిలిచేవారు ఆ రోజుల్లో. అండ్ ఈ బ్లూప్ శబ్దాలు బ్లూవేల్ చేసే శబ్దం కంటే చాలా ఎక్కువ దూరం వరకు వినిపించేది. ఆ రోజుల్లో ఏదో ఒక పెద్ద సీమోనిస్టర్ అనేది సముద్రం కింద దాగి ఉంది అని, అండ్ ఆ శబ్దాలు కూడా ఆ సీమోనిస్టర్ నుండే వస్తున్నాయని ప్రజలు భావించేవారు. దీని మిస్టరీ ఏంటో ఫైండ్ అవుట్ చేయాలి అని ఓషనోగ్రాఫర్స్ అందరూ కలిసి దీని మీద పనిచేశారు. తర్వాత N O A A National Oceanic and Atmospheric Administration వాళ్ళు ఆ సౌండ్ అనేది ఆ ప్రదేశంలో నీటి కిందన ఉండే భారీ ఐస్బర్గ్ బద్దలవడంతో ఆ శబ్దాలు వినిపించాయని తర్వాత పేర్కొన్నారు. బట్ స్టిల్ ఇది మిస్టరీగానే ఇంకా మిగిలింది. పాయింట్ నీమో అనే పేరు జూల్స్ వెర్న్ రాసిన పాపులర్ ఫేమస్ నవల అయిన twenty thousand leagues under the సీలోని captain Nemo అనే ఒక సబ్మెరైన్ నావికుడి నుండి వచ్చిందని కూడా చాలామంది అంటుంటారు. లాటిన్ భాషలో నీమో అంటే ఎవరూ లేరు అని లేదా నో మ్యాన్ అని అర్థం వస్తుంది. ఆ విధంగా మనిషి లేని ప్రదేశంగా పాయింట్ నీమో అనే పేరుతో పిలువబడుతుంది. ప్రపంచంలోని వివిధ దేశాల యొక్క అంతరిక్ష వస్తువులను ఈ పాయింట్ నీమోలోనే ఎక్కువగా జారవిడుస్తున్నారు. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న చాలా దేశాలకు సముద్రంతో కోస్ట్ లైన్ అనేది ఉంటుంది. సో అలా వాటి యొక్క కోస్ట్ లైన్కు సంబంధించిన సముద్రాల మీద అధికారం అనేది ఆ దేశాలకు ఉంటుంది. బట్ ఈ పాయింట్ నీమో అనేది ఏ దేశానికి కూడా సంబంధించింది కాదు. అండ్ ఈ పాయింట్ నీమో వాటర్స్ అనేవి ఇంటర్నేషనల్ వాటర్స్ కింద పరిగణించబడుతుంది. ఈ విధంగా పాయింట్ నీమో వాటర్స్ అనేవి ఏ దేశం కంట్రోల్లో లేకపోవడంతో ఇక్కడ అంతరిక్ష వస్తువులు పడేయాలి అంటే ఎవరి పర్మిషన్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. సో ఈ విధంగా పర్మిషన్ అనేది లేకపోవడంతో వివిధ దేశాలు వారి యొక్క అంతరిక్ష చెత్తను ఈ పాయింట్ నీమోలో పడేసి దీనిని ఆఖరికి ఒక అంతరిక్ష శ్మశాన వాటికగా మార్చేశారు. ఈ POINT NEMO నీటి అడుగున ఎన్నో హ్యూమన్ ఇన్వెన్షన్స్, విరిగిన శాటిలైట్స్, స్పేస్ స్టేషన్స్, రాకెట్ ముక్కలతో పూర్తిగా నిండిపోయి ఉంది. ఈ POINT NEMO దగ్గర యావరేజ్గా లోతు అనేది రెండు పాయింట్ ఐదు మైళ్ళ వరకు ఉంటుంది. అంటే nearly thirteen thousand two hundred and feet వరకు ఉంటుంది. అంటే సుమారు నాలుగు కిలోమీటర్ల డీప్ వరకు ఇక్కడ నీరు అనేది లోతులో ఉంటుంది. రెండు వేల ఒకటి మార్చ్ ఇరవై మూడున రష్యా స్పేస్ స్టేషన్ అయిన మీర్ని ఈ పాయింట్ నీమోలో పడేసింది. ఆ తర్వాత అమెరికా, యూకే వంటి దేశాలు కూడా తమ యొక్క అంతరిక్ష పరికరాలను ఇక్కడే జారవిడిచారు. ఇప్పుడు అన్ని దేశాలు కలిసి ఈ పాయింట్ నీమోని అంతరిక్ష డంపింగ్ యార్డ్గా చేసేశారు. ఈ POINT NEMO కింద ఒక పెద్ద మొత్తంలో ఒక అంతరిక్ష పరికరాల కుప్పే ఉంటుంది. ఈ POINT NEMO అనేది సౌత్ పసిఫిక్ ఓషన్లో దీనికి దగ్గరగా ఉండే ఐలాండ్స్ మధ్యలో ఇరవై రెండు కోట్ల చదరపు కిలోమీటర్లలో విస్తీర్ణంలో విస్తరించి ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద దేశం అయిన రష్యా కూడా ఇందులో సరిపోతుంది. అంటే ఒక్కసారి ఆలోచించండి, ఈ POINT NEMO స్ప్రెడ్ అయిన ఏరియా అనేది ఎంత పెద్దదో అని. సాధారణ సముద్రాల్లో జీవించే సముద్రపు జీవులు ఇక్కడ ఈ POINT NEMO ప్రాంతంలో జీవించలేవు. ఎందుకంటే ఇక్కడ ఉండే సముద్రం వెదర్ అండ్ క్లైమేట్ కండిషన్స్ బట్టి సముద్రపు జీవులు బ్రతికుండడానికి సవాలుగా మారుతాయి ఈ POINT NEMO. సముద్రపు జీవులు ఇక్కడ జీవించడం కష్టమని పరిశోధకులు కూడా తేల్చి చెప్పేశారు. ఎందుకంటే POINT NEMO అనేది తీర ప్రాంతాలకు చాలా దూరంగా ఉండటం అండ్ ఇక్కడ వాటర్ టెంపరేచర్ అనేది చాలా చల్లగా ఉండి సముద్రపు జీవాలకు కావాల్సిన న్యూట్రియంట్స్ అండ్ ఫుడ్ అనేది ఇక్కడ దొరకదు. ఇక్కడ సముద్రపు లోతు సుమారు మూడు వేల ఏడు వందల మీటర్ల వరకు ఉంటుంది. సో సూర్యరశ్మి ఈ లోతుకు చేరుకోవడం అసాధ్యం. అందుకే ఇక్కడ ఫోటోసింథసిస్ కూడా జరగదు. అందుకే ఇక్కడ అనేక సముద్రపు జీవులు బ్రతకలేవు. అండ్ కొన్ని కొన్ని లోతైన సముద్రపు జీవులు మాత్రమే ఇక్కడ బ్రతకగలవు. అవి కూడా స్క్విడ్లు, బయోలూమినియస్ చేపలు వంటివి మాత్రమే ఇక్కడ ఈ లోతైన POINT NEMO పరిసర ప్రాంతాల్లో నివసిస్తాయి. ఈ ప్రదేశంలో చాలా తక్కువగా షిప్లు సేల్ చేస్తుంటాయి. ఒకవేళ ఈ POINT NEMO దగ్గరలో ఏదైనా ప్రమాదంలో చిక్కుకుంటే దగ్గరలో ఉన్న కోస్ట్ నుండి షిప్ల ద్వారా రెస్క్యూ చేయడానికి మన దగ్గరకు చేరుకోవాలి అంటే దాదాపు ఒకటి నుంచి రెండు వారాల సమయం పడుతుంది. అండ్ అదే హెలికాప్టర్ రెస్క్యూ చేయాలి అంటే ఆ హెలికాప్టర్ అనేది కంటిన్యూస్గా త్రీ థౌజండ్ కిలోమీటర్స్ దూరాన్ని ప్రయాణించగలగాలి. అలాంటి హెలికాప్టర్స్ అనేవి ఈ ప్రపంచంలో కొన్ని మాత్రమే ఉన్నాయి. అందులో ski S ninety two, A S Westland A W one zero one and Lockheed Martin B seventy one అనే హెలికాప్టర్స్ మాత్రమే ఉన్నాయి. ఇవి నియరెస్ట్ ల్యాండ్ దగ్గర ఫ్యూయల్ నింపుకొని మూడు వేల కిలోమీటర్లు ప్రయాణించి రెస్క్యూ చేసినా మళ్ళీ సురక్షితంగా దాంట్లో ఉన్న ఫ్యూయల్తో రిటర్న్గా ల్యాండ్కు రీచ్ అవుతామని నమ్మకం అనేది లేదు. ఇక్కడ POINT NEMOకి చేరుకుని దాని యొక్క మిస్టరీస్ని సాల్వ్ చేయాలని చాలామంది సైంటిస్టులు చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. బట్ ఎంత కాలం మారినా ఈ పాయింట్ అనేది ఒక మిస్టరీగానే ఇంకా మిగిలిపోయింది. రీసెంట్గా two thousand twenty five January twenty నైన్త్న మన ఇండియన్ నేవీకి సంబంధించిన ఇద్దరు మహిళా నేవీ ఆఫీసర్లు అయిన దిల్నా కే, రూపా ఏ అనే మహిళా నేవీ కమాండర్లు ఈ పాయింట్ నేమోకి ఒక చిన్న సెయిల్ బోట్లో చేరుకొని చరిత్ర సృష్టించారు. వీళ్ళ యొక్క ఈ అద్భుతమైన జర్నీని మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశాను, కావాలంటే మీరు చూడొచ్చు. I hope మీ అందరికీ ఈ వీడియో బాగా నచ్చింది అనుకుంటా. And thanks for watching guys.